అసలు మేము ఏ సంవత్సరం సంక్రాంతి పండుగకు వెళ్ళమండి, కానీ ఈ సంవత్సరం అయితే వెళ్ళాను. అనుకోకుండా వెళ్ళాను. అసలు ఎందుకు వెళ్ళానో, వెళ్ళి ఏం చేసామో తెలుసుకోవాలంటే మీరు కూడా ఈ వ్లాగ్ అయితే చూసేయండి, సరదాగా అయితే ఉంటుంది. నేను మా చిన్న అబ్బాయి వెళ్ళాము.
బాగుందా? బాగుంది,
సూపర్.
ఉంది.
ఓకేనా? కప్పు శనగపప్పుకి కప్పు బెల్లం తీసుకోవాలి. ఇక్కడ మేము రెండు కప్పులతో తీసుకున్నాము శనగపప్పు, అందుకే రెండు కప్పులు బెల్లం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనసారా కోరుకుంటున్నాను. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నేను చెప్తున్నాను చూడు, మామూలుగా చెప్పు క్యాజువల్గా.
అలాగే అనుకోకుండా చేసిన ఈ వంట, ఈ వ్లాగ్ ఎలా ఉన్నాయో చెప్పండి.
మనం బెల్లం మిక్స్ చేసుకుని
అనుకోకుండా అంటే అసలు ఈ వంట వండుకోవాలని అనుకోలేదండి మేము. తీరే వెళ్ళాం కదా అనేసి అమ్మ ఏదైనా వండుకోండి అమ్మ, వచ్చారు కదా ఎలాగో అంది.
ఏం చూపించక్కర్లేదు, స్మాష్ చేసుకోవాలి.
అందుకనేసి బూరెలు వండుకున్నాము.
మొత్తం అంతా మెతపాల్సిన అవసరం లేదు, సగం సగం పప్పు అలా మెదపకుండా ఉంటేనే బాగుంటుంది.
మరి అది కొంచెం పాకలా ఉంది, అది ఎలాగా?
ఈ పాకం అంతా ఇలాగా సిమ్లో పెట్టి కలుపుతూ ఉంటాం కదా, దగ్గర పడిపోతుంది ఆటోమేటిక్. దాని గురించి వేసుకొని చేసుకుంటారు, దానికన్నా ఇలా ఈజీగా ఉంటుంది, కొంచెం బాగుంటాయి కూడా. పంటికి తగులుతూ ఉంటుంది కదా పప్పు, బాగుంటుంది. చెప్పనా? ఇందులో టేస్ట్ కోసం కొంచెం యాలకుల పొడి యాడ్ చేసుకుంటున్నాము.
గట్టిగా చెప్ప.
యాలకుల పొడి వేసాం కదా, ఇప్పుడు ఇలా కలుపుకుంటూ ఇది దగ్గర పడేదాకా తిప్పుకోవాలి. టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే కొంచెం లాస్ట్లో నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
అననా అవునా, నిజమా?
అసలు బూరెలే ఎందుకు వండుకున్నామంటే దానికి కూడా ఒక కారణం ఉందండి. అదైతే నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తాను. మేమైతే ఎక్కువగా క్రిస్మసే జరుపుకుంటామండి. సంక్రాంతి పండగ అంతగా జరుపుకోము. అంటే జరుపుకోవడం అంటే ఏముందిలే కానీ సెలవులు ఇస్తారు, అయినా కూడా మేము రాము. వచ్చినా కూడా ఏముంటుందండి, వండుకోవడం తినటమే కదా. క్రిస్మస్ టైంలో వెళ్ళినప్పుడు ఏమైనా కావాలంటే ఆ పిండి వంటలు అప్పుడే వండుకుంటాము. వెళ్ళినా ఏమీ ఎక్కువ రోజులు అయితే ఉండమండి, ఎందుకంటే మా స చర్చిలో కూడా పండుగలు జరుగుతూ ఉంటాయి కదా, దానికోసమని వెళ్ళినా ఉండము.
మా గరిటివ్వమ్మా.
వెళ్ళిన వెంటనే వచ్చేస్తాము.
చిల్లు గట్టో చిల్లు గట్టో అని
చెల్లి దూరంగా ఉంది కాబట్టి తను కూడా రాదు, ఎందుకంటే మ్యాక్సిమం ప్రయాణానికి చాలా టైం పట్టేస్తుంది. ఎప్పుడు వెళ్ళినా నేనే వెళ్తాను.
ఇండియన్ మామ్స్ అంటే తినిపించేటప్పుడు అంటారంట.
వెళ్ళి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తుంటాను. ఇప్పుడైతే వాళ్ళు దగ్గరగా వచ్చేసారండి, వైజాగ్లో ఉంటున్నారు కాబట్టి దేనికైనా రావచ్చు వెళ్ళొచ్చు అని.
ఆయిల్ ఇంకా వేడెక్కలేదు.
ఇక్కడైతే చూసారు కదా, బూరెలు వేస్తుంది మా చెల్లి. ఏదైనా కూడా చాలా ఈజీగా అయితే వండేస్తుందండి, తను బాగా వండుతుంది.
మేము పండగకి వెళ్ళినా వెళ్ళకపోయినా అమ్మని నాన్నైనా రమ్మంటూ ఉంటాం. అదేంటి వారు అలా ఇంటికి అంటిక అంకితం అయిపోతారు కానీ అస్సలు కదిలి రారండి. పోనీ వే పోనీ వేరే చోటుకి వెళ్తారా అంటే అక్కడికి వెళ్ళరు. ఎవరు రమ్మంటారు?
సరే అయితే ఎప్పుడు చేసినా బూరెలు నాకు బాగా వస్తాయి.
మనం ఉన్నాం కాబట్టి మనల్ని రమ్మంటాం, రావచ్చు కదా. అస్సలు రారు. వస్తే బాగుండు అనిపిస్తుంది నాకు కూడా. చెల్లి కూడా అలాగా అంటుంది. కానీ అమ్మ నాన్న ఎక్కడికి రారు. మా చిన్నప్పుడైతే కనుక అసలు పప్పల మూకుడు పెట్టారంటే ఆ దరిదాపుల్లోకే రానిచ్చేవారు కాదండి అసలు. ఎటైనా వెళ్ళొచ్చి కాళ్ళు కడుక్కోకుండా అక్కడికి వెళ్ళినా లేకపోతే అందరూ చూసినా కూడా బాగా రావు అంటూ ఉంటారు. నిజమేనంటారా? కొంతమంది కళ్ళు పడ్డా కూడా వంట పాడైపోతుంది అంటారు పెద్దవాళ్ళు. అలా మీకు ఎప్పుడన్నా అయితే కామెంట్ చేయండి. మేము వెళ్ళామంటే కనుక వంట ఇంకా మేమే చేసుకుంటామండి. అమ్మ చేస్తానంటుంది కానీ ఎందుకులే రోజు నువ్వే చేసుకుంటావు కదా, ఈరోజు మేము చేసుకుంటాంలే నువ్వు పక్కనుండు అని చెప్తాము. అమ్మ పై పైన అయితే చేస్తుంది, వంట అయితే మేమే చేసుకుంటాము. ఆ రోజునైతే చికెన్ బిర్యానీ వండుకున్నాము. అదంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం నుంచి అయితే ఇవైతే వండుకున్నామండి. అసలు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ పండుగ ఏమి ఉండదండి. పండగ అంటే మా ఊర్లోనే ఉంటుంది. మాది పల్లెటూరు కాబట్టి ఆ సైడే పండుగ హడావిడి అంతా బాగుంటుంది. ఇంకా అందరూ వస్తారు ఇంటికైతే, చుట్టాలు అందరూ వస్తారు, చాలా సరదాగా ఉంటుంది. ఫైనల్గా అయితే బూరెలు అయితే అయిపోయాయండి. ఈ బూరెలు అయ్యే లోపల ఒకసారి మళ్ళీ చూపిస్తానండి. మా నాన్న కష్టపడి డ్యూటీ చేసుకొని నిలబెట్టుకున్న ఆస్తి అదొక్కటేనండి, ఇల్లు అదొక్కటే ఉంది మాకు. ఇంకా పొలాలు కానీ ఇటువంటివి ఇంక ఇవేమీ లేవు. ఇంకా ప్రస్తుతానికి రిటైర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ ఇంటి మీదే వాళ్ళకైతే గడిచిపోతుంది. పక్కన ఒక పోర్షన్ రెంట్కి ఇస్తారు. దాని ద్వారా వాళ్ళైతే ఇద్దరే కదండి, వాళ్ళకైతే అలాగా జీవనం సాగిపోతుంది. ఇక చూసుకోవడానికి కొడుకులు కూడా లేరు కదా, మేమే నేను చెల్లె ఉన్నాము. వాళ్ళనైతే ఇక మేమే చూసుకోవాలి. ఇక్కడ మా పిల్లలైతే చూసారా, చెల్లి వాళ్ళ అబ్బాయి, మా అబ్బాయి చిన్నోడండి, ఇద్దరు కలిసి టీవీ అయితే చూస్తున్నారు. ఇంకేముందండి, సెలవులంటే టీవీయే కదా, రిమోట్ వదలరు, ఇక చూస్తూనే ఉంటారు. మా చిన్నోడైతే హాయ్ చెప్తున్నాడు. అంతేనండి, పెద్దగా ఇల్లు పెద్ద గదులు ఏమీ ఉండవు. ఒక హాల్ ఉంటుంది, కిచెన్, ఒక బెడ్రూము, స్ట్రైట్ పోర్షన్ అన్నమాట. పక్క పోర్షన్ రెంట్కని చెప్పాను కదా. సో ఆ ఎదురిల్లు అయితే మా బాబాయ్ వాళ్ళు ఉంటారు. ఇదేనండి మాది చిన్న ఇల్లు. నా శారీ ఎలా ఉందండి, బాగుందా? ఇదైతే నాకు మా చెల్లి, నేనేదో నాకు నచ్చినట్టు వాయిస్ ఓవర్ చెప్పుకుంటుంటే మా చెల్లి అంటారు కదండి, అక్క అలా చెప్పు, అక్క ఇలా చెప్పు అంటది.
ఎందుకే నా మొఖాన్ని వేసి కొడతావా?
ఒకసారి చూడండి మా చెల్లి ఎలా చెప్తుందోని.
అమ్మ అవును అమ్మ ఫోన్ చేయకే, మాట్లాడుకో.
కప్పుకి కప్పు కొలతతో బెల్లం తీసుకోవాలా, అంతే కదా. కప్పు మినపప్పుకి కప్పు బెల్లం, ఓకేనా. కప్పు శనగపప్పుకి కప్పు బెల్లం తీసుకోవాలి. ఇక్కడ మేము రెండు కప్పులతో తీసుకున్నాము శనగపప్పు, అందుకే రెండు కప్పులు బెల్లం. కష్టపడి చేసేసింది.
నేను కూడా.
ఒరే ఇచ్చుకునే నాకు చెప్తాను, ఎలా ఉన్నా చెప్తాను.
మీకు కూడా ఇస్తుంది పెద్దమ్మ, తిని చెప్పండి.
అడ్డుంది. మా చెల్లి ఎన్ని వచ్చి లెక్కెట్టుకుంటుంది ఫ్రెండ్స్.